శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ అఖిల భారతదేశంలో అవతరించిన మహాభక్తుల గురించి మన ఛానల్లో వరుసగా వివరిస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు నామదేవుల వారి గురించి తెలుసుకుందాం. నామదేవుల వారి గురించి నేను చెబుతున్నా, మీరు వింటున్నా గుర్తుపెట్టుకోండి, భగవంతుడి యొక్క అనుగ్రహం మన పైన ప్రసరిస్తూ ఉంది అని అర్థం. ఎందుకు అంటే ఈ నామదేవుల వారు అంతటి భక్తి తత్పరత గల మహానుభావులు. అసలు మనం భగవంతుడి యొక్క భక్తుల గురించి ఎందుకు తెలుసుకోవడం అంటే, భగవంతుణ్ణి నమ్ముకొని జీవించే భక్తుల యొక్క కథలను, వారి జీవిత చరిత్రను మనం వింటూ ఉండగా మనకు తెలియకుండానే మనం ఆ వింటున్న భక్తుల యొక్క సాధుగుణాన్ని, ఆ భగవద్భక్తుల యొక్క భక్తిని, జ్ఞానాన్ని మనకు ఆ భక్తులే ప్రసాదిస్తారు. అలా సాధువుల యొక్క చరిత్రను వినగా వినగా వారి యొక్క గుణాలు, వారి యొక్క భక్తి, వారి యొక్క జ్ఞానం కూడా మనకు కలుగుతుంది. దానివల్ల మనం భగవంతుడికి దగ్గరవుతాం. అందుకే భక్తుల యొక్క కథలను మనం వినడం. సరే, ఇక నామదేవుల వారి జీవితాన్ని పరిశీలిద్దాం. పండరీపురంలో దామాజీ గుణాబాయ్ అనే దంపతులు ఉండేవారు. ఆ పాండురంగ స్వామి పైన అపారమైన భక్తి తత్పరత కలవారు. వారు చేసే వృత్తి ఏంటి అంటే, వస్త్రాలను తయారు చేసి ఊరూరా వెళ్ళి వస్త్రం కొనుక్కుంటారా అంటూ ఇంటింటా అడిగి అమ్మి దాంతో వచ్చిన ధనంతో కుటుంబాన్ని సాగిస్తూ ఉండేవారు. వారికి చాలా కాలం నుంచి సంతానం కూడా లేదు. అందుకని వారు ప్రతి ఏకాదశి రోజున పాండురంగస్వామి వారిని దర్శించుకొని తమకు సంతాన భాగ్యాన్ని ఇవ్వమని కోరుకొని వస్తూ ఉండేవారు. అలా కొన్ని రోజులు గడిచాక ఒక రోజు దామాజీ పాండురంగస్వామి వారి దర్శనం చేసుకొని బయటకు వస్తూ ఉండగా చంద్రభాగా నది తీరాన, ఇప్పటికీ పాండురంగస్వామి వారి గుడి ఆలయం పక్కనే చంద్రభాగా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ చంద్రభాగా నది తీరాన ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడు. అక్కనా పక్కన చూస్తే ఎవరూ లేదు, తానొక్కడే ఏడుస్తున్నాడు. నాన్న, ఎవరు నువ్వు, నీ తల్లిదండ్రులు ఎవరు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎక్కడున్నారు మీ తల్లిదండ్రులు అని అడిగితే, నాకు తల్లి లేదు, తండ్రి లేదు, నేను అనాథను అని ఏడుస్తూ ఉన్నాడు ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడిని చూసి ఇతను మనకు భగవంతుడు ఇచ్చిన ప్రసాదం అని భావించి ఆ పిల్లవాడిని ఇంటికి తీసుకెళ్ళి గుణాబాయి దగ్గర అప్పగించి, గుణాబాయి, మనకు సంతానం లేదు కదా, అందుకే పాండురంగడు మనకిచ్చిన ప్రసాదం అని, ఇతనే మనకు ఇప్పటి నుంచి కుమారుడు అని తమ భార్య దగ్గర అప్పగించి అల్లారు ముద్దుగా పెంచడం సాగించారు.
ఆ పిల్లవాడు విచిత్రంగా భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండేవాడు. భగవన్నామాన్ని చెబుతూ ఉండడం వలన ఆ పిల్లవాడికి నామదేవ అనే పేరును పెడతారు ఆ దంపతులు. ఆ నామదేవ అన్న పేరుకు తగ్గట్లే ఆ పిల్లవాడు సంతతము కూడా భగవన్నామాన్ని స్మరిస్తూ ఆ చంద్రభాగా నది తీరానికి వెళ్ళి పిల్లలతో రెండు రాళ్లను తీసి, ఇది పాండురంగడు, ఇది రకుమాయి అని ఆ రాళ్లను పెట్టి పిల్లలతో భగవన్మయంగా ఆటలాడుకుంటూ జీవించేవాడు. ఒకరోజు ఏం జరుగుతుంది అంటే, వ్యాపారం నిమిత్తం తన తండ్రి పక్కనూరికి వెళ్ళి రావడానికి ఆలస్యమయ్యింది. పాండురంగ స్వామికి నైవేద్యం పెట్టాలని తల్లి గుణాబాయి నామదేవుల వారిని పిలిచి, నాన్న, మీ తండ్రి రావడానికి ఆలస్యమవుతుంది, స్వామికి నైవేద్యం పెట్టాలి, నువ్వు పెడతావా అని అడుగుతుంది. వెంటనే నామదేవుల వారు సరేనమ్మా, నేను పెడతాను అని అంటాడు. అమ్మ గుణాబాయి నామదేవుల వారికి స్నానం చేయించి అందమైన పంచకట్టి చందనంతో తిలకాన్ని దిద్ది మెడలో తులసిమాలను వేసి నైవేద్యాన్ని చేతిలో పెట్టి పంపిస్తుంది. నామదేవుల వారు తమ తల్లి గుణాబాయితో కలిసి దేవాలయానికి వెళ్ళి స్వామివారి గర్భాలయంలోనికి వెళ్ళి స్వామివారికి అలంకరణ చేసి, ఇక నైవేద్యం పెట్టాలి కదా అమ్మా, నైవేద్యం పెట్టేటప్పుడు ఎవ్వరు చూడకూడదు కదా, మరి నువ్వెందుకు ఇక్కడ నిల్చున్నావు, కొంచెం బయట నిలబడు అని అమ్మని బయటికి పంపించి స్వామికి నైవేద్యం పెట్టడం కోసం తన గర్భాలయం యొక్క తలుపులను మూసి నైవేద్యాన్ని పాండురంగ స్వామి వారికి చూపించి, పాండురంగ ఇదిగో నైవేద్యం తెచ్చాను, పాలు ప్రసాదం తెచ్చాను, తిందువురా అని చూస్తున్నాడు. స్వామి వంక అలా చూస్తున్నాడు, వచ్చి తింటాడా అని. నైవేద్యం తెచ్చిన గిన్నె వైపు చూస్తున్నాడు, తిన్నాడా లేదా అని. అలా స్వామి వంక, నైవేద్యపు గిన్నె వంక ఇలా చూస్తూ నిలబడుతూనే ఉన్నాడు. స్వామివారు రాలేదు. పాండురంగ వచ్చి తినవయ్యా నైవేద్యం, నీకోసమే తెచ్చాను, ఈరోజు మా నాన్న రాడు, నేనే నీకు నైవేద్యం పెట్టడానికి వచ్చాను, నేను శుచిగానే వచ్చాను, స్నానం చేసి ఇదిగో పంచగట్టుకొని మడిగానే వచ్చాను, వచ్చి తిను అని పిలుస్తాడు. స్వామివారి అర్చావతారం నియమం. అలా రెండు చేతులు నడుం పైన పెట్టుకొని అలా చూస్తూనే ఉన్నాడు. చిన్న పిల్లవాడు కదా నామదేవుల వారు, స్వామి నిజంగానే వచ్చి తింటాడన్న భ్రమలో ఉన్నాడు. అలా ఉంటూ స్వామివారు వచ్చి తినాలి తినాలి అని ఎదురు చూస్తూ, కేశవ మాధవ గోవింద గోపాల చెవితుంగా కృపాలు పాండురంగా, పాండురంగా వచ్చి నైవేద్యాన్ని తినవయ్యా అంటూ అచ్యుత వామన దశరథ నందన జేవితుంగా కృష్ణ పాండురంగా. ఓ కృష్ణ పాండురంగ, ఆనాడు వామనావతారంలో బలిచక్రవర్తి ఇస్తే తీసుకున్నావు కదా, ఇప్పుడు నా దగ్గర వచ్చి తీసుకోవయ్యా ఈ నైవేద్యాన్ని. దశరథ నందన, ఆనాడు శబరి ఎంగిలి పండును ఇచ్చింది కదా, దాన్ని తిన్నావు కదా, ఇప్పుడు నేనిస్తున్నాను. దశరథ నందన రామచంద్ర, వచ్చి ఈ నైవేద్యాన్ని తినవయ్యా. ఓ కృష్ణ, ఆనాడు గోపాల బాలులు తిని వదిలిన ఎంగిలి ఆవకాయను, ఎంగిలి చద్దన్నాన్ని తిన్నావు కదా, అలాగే ఇప్పుడు నేనిస్తున్నాను, వచ్చి తినవయ్యా కృష్ణ అంటూ మాధవ వామన దశరథనందన కృష్ణ పాండురంగ వచ్చి ఈ నైవేద్యాన్ని స్వీకరించవయ్యా అంటూ ఏడుస్తూ అలా ఎదురు చూసి ఎదురు చూసి స్పృహ కోల్పోయి పాండురంగ స్వామి వారి పాదాలపైన పడిపోతారు నామదేవుల వారు. అలా చిన్న పిల్లవాడు స్వామివారిని ప్రార్థించి ప్రార్థించి స్పృహ కోల్పోయి పాదాలపైన పడితే స్వామి అలానే నిల్చుంటాడా? స్వామి ఎంత కృపాలువు. అందుకని వెంటనే పాండురంగ స్వామి మకర కుండలాలతో, వైజయంతి మాలతో, శ్రీవత్సమనే పుట్టుమచ్చతో, మేఘశ్యామ వర్ణంతో వెంటనే ప్రత్యక్షమై నామదేవుల వారిని నాము నాము లేనన్నా అని నామదేవుల వారిని ఎత్తి తన తొడపైన కూర్చోబెట్టుకొని, నామదేవా నామదేవా, ఇప్పుడు ఏమి ఎందుకు ఏడుస్తున్నావు? నైవేద్యం తినాలి అంతే కదా, తింటాను అని ఆ తెచ్చిన నైవేద్యం పాలు ప్రసాదాన్ని పాండురంగస్వామి వారు తిన్నారు. తిన్న తర్వాత మిగిలిన ప్రసాదాన్ని పాలను తన చేతులతో నామదేవుల వారికి తినిపించి, నామదేవా ఏడవద్దు, నైవేద్యం తిన్నాను సరేనా, ఇక నీకు ఒక వరాన్ని ఇస్తున్నాను, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను వస్తాను, నీకు ప్రత్యక్షమవుతాను, నువ్వు ఏది తెచ్చినా దాన్ని నేను తింటాను, సరేనా నాన్న, ఏడవద్దు నామదేవా ఏడవద్దు అని బుజ్జగించి కొంచేపు నామదేవుల వారితో ఆడుకొని ఇక స్వామివారు అంతర్ధానమవుతారు. ఈ నామదేవుల వారు ఏడవడం చూసి బయటున్న తల్లి గుణాబాయి, నాము నాము ఎందుకు నాన్న ఏడుస్తున్నావు, నాము నాము అని అరుస్తూ ఉంది. నామదేవుల వారు తలుపును తెరిచి బయటకు వచ్చి, ఏమ్మా ఎందుకు నాన్న ఏడుస్తున్నావు, ఎందుకు అలా ఏడుస్తున్నావు? మా పాండురంగడు చాలా మోసమమ్మా, నువ్వు పెట్టిన వెంటనే నేను బువ్వ ఎంత అందంగా తింటాను, స్వామి అసలు నైవేద్యాన్నే తినలేదు, తినడానికే రాలేదు, నేను ఏడ్చి ఏడ్చి చాలా సేపు తర్వాత స్వామి వచ్చి నైవేద్యాన్ని పాలును తిన్నాడు అని అనగానే నాము, ఏం చెబుతున్నావురా? స్వామి వచ్చి తిన్నాడా? ఎక్కడ్రా పాలెక్కడా, ప్రసాదం ఎక్కడా? మా తిన్నాడని చెబుతుంటే మళ్ళీ ఎక్కడా అని అడుగుతున్నావు కదమ్మా. స్వామి వచ్చి తిన్నాడు అని. తిన్నాడా స్వామి? తిన్నాడా పాండురంగ స్వామి? తిన్నాడా? మా తిన్నాడమ్మా అని అనగానే ఆ గుణాబాయికి ఆశ్చర్యపడి ఆనందించింది. ఈ పిల్లవాడు సామాన్యమైన వాడు కాదు, మనకి కొడుకుగా వచ్చాడే కానీ ఇతను మహానుభావుడు అని గ్రహించింది. ఇలా ఉండగా నామదేవుల వారికి అప్పటి నుండి పాండురంగస్వామి వారి ప్రత్యక్షంగా మాట్లాడుతూ ప్రత్యక్షంగా ఆటలాడుకుంటూ ఉండేవాడు. ఈ నామదేవుల వారికి పురాణ కథలు వినడం అంటే చాలా ఇష్టం. ఈ నామదేవుల వారు ప్రతిరోజు కూడా దేవాలయంలో ప్రవచనాలు వింటూ ఉండేవాడు. ఒకరోజు ఏం జరుగుతుంది అంటే, రామాయణ దీక్షితులు అనే ఒక వ్యక్తి రామాయణం గురించి ప్రవచనం చెబుతుండగా వింటున్నాడు. నామదేవుల వారు వింటున్న ఘట్టం ఏంటి అంటే, ఏమీ తెలియని వ్యక్తి వాల్మీకి మహర్షి ఒక వేటగాడు నారద మహర్షి ఉపదేశించిన నామం శ్రీరామనామాన్ని ఉపదేశాన్ని పొంది శతకోటి రచనలు చేశాడు. 24,000 శ్లోకాలతో కలిగిన రామాయణాన్ని మనకు అందించారు అని ప్రవచనంలో వినగానే నామదేవుల వారికి ఆశ్చర్యం కలుగుతుంది. ఏమీ తెలియని ఒక వేటగాడు ఇంతటి శతకోటి రచనలు చేశాడా? మరి నాకు కూడా ఏమీ తెలియదే, నేను కూడా ఏదో చెయ్యాలని నాకు ఉంది, కానీ ఏం చెయ్యాలి అనే నాకు తెలియడం లేదే అని ఏడుస్తూ పాండురంగస్వామి వారి దగ్గరకు వెళ్తాడు. తనకు సంతోషం కలిగినా బాధ కలిగినా తనకు సాక్షాత్తు ఆ పండరినాథుడు ప్రత్యక్షమవుతున్నాడు కదా, అందుకని ప్రతిదీ కూడా ఆ పాండురంగస్వామి వారి దగ్గరే చెప్పుకుంటూ ఉండేవాడు. అలా ఈ నామదేవుల వారు అంటూ ఏడుస్తూ పాండురంగస్వామి దగ్గరకు వెళ్ళాడు. నానా నాము, ఎందుకురా ఏడుస్తున్నావు అని అడుగుతారు స్వామివారు. నేను రామాయణం వినడానికి వెళ్ళానా? రామాయణం వినడానికి వెళ్ళావా? రామాయణం వింటే ఇలాగే ఏడుపు వస్తుంది, ఎందుకు వెళ్ళావు? రామాయణం వింటే అందరూ ఇలాగే ఏడుస్తుంటారు. అది కాదు, నేను రామాయణం వింటూ ఉంటే వాల్మీకి మహర్షి గురించి చెప్పారు. వాల్మీకి మహర్షికి ఏమీ తెలియదట, వేటగాడట. అలాంటి వాల్మీకి మహర్షి రామనామాన్ని ఉపదేశాన్ని పొంది శతకోటి శ్లోకాలతో రామాయణాన్ని రచించారంట కదా. అలాగే నాకు కూడా ఏమీ తెలియలేదే, నేను కూడా ఏదో చేయాలని ఉంది. ఏం చేయాలని ఉంది? నీకేం కావాలరా నాము? నాకు ఏదో చేయాలని ఉంది పాండురంగా, నువ్వు నాతో మాట్లాడుతూ ఉన్నావు కదా, నాతో ఆటలాడుకుంటూ ఉన్నావు కదా, నేను ఇచ్చింది నువ్వు స్వయంగా తింటున్నావు కదా, నువ్వు నా పైన ఇంత ప్రేమను కురిపిస్తున్నావు కదా, ఇదంతా కూడా పాండురంగా నువ్వు చేసే లీలే కదా. ఈ లీల అన్నిటిని కూడా నేను ఎవరికో చెప్పాలని ఉంది, ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు. నేను ఈ శరీరంలో ఉండి తిని నిద్రపోతూ, తింటూ నిద్రపోతూ, తింటూ నిద్రపోతూ నా యొక్క ఆయుష్ అంతా అయిపోతూ ఉంది. పాండురంగా, నన్ను వాల్మీకి మహర్షి ఎలా రామాయణాన్ని రచించాడో అలా నన్ను కూడా నీపైన లీలలను, నీపైన పాటలను, నీపైన స్తోత్రాన్ని, అభంగాలను పాడే విధంగా నన్ను అనుగ్రహిస్తావా పాండురంగా? ఇప్పుడే చెబుతున్నాను విను. నా జీవిత కాలంలో నేను 100 కోట్ల అభంగాలను పాడాలి నీపైన అని అనగానే పాండురంగస్వామి వారు ఇలా అంటారు, నామదేవా, 100 కోట్ల అభంగాలు అంటే శ్లోకాలు, పాటలు అంటే సామాన్యమైన విషయం కాదు. వాల్మీకి మహర్షి చేశాడు అంటే అది యుగాంతర కాలం, త్రేతాయుగంలో చేసినది. ఇప్పుడు ఉన్నది కలియుగం. ఈ కలియుగంలో ఆయుర్దాయం మనుషులకి తక్కువే. కాబట్టి 1000 అభంగాలు అంటే నీ వల్ల కాదు అని అనగానే, నామదేవా నీ వల్ల కాదు అన్న మాట స్వామి పాండురంగ నీ నోట రాకూడదు. నేను నా జీవితంలో 100 కోట్ల అభంగాలు పాడాలి. నువ్వు నీ సంకల్పం మాత్రాన ఏదైనా సాధించగలిగిన సమర్థవంతుడువు నువ్వు. కాబట్టి దయచేసి కృపాలువై నా పైన దయ ఉంచి నన్ను అనుగ్రహించి 100 కోట్ల అభంగాలు పాడే విధంగా నన్ను అనుగ్రహించు. లేకుంటే 100 కోట్ల అభంగాలు పాడడానికి నా శరీరం, నా నాలుక ఉపయోగపడదు అంటే ఈ క్షణంలోనే నా నాలుకను తులసిదళంగా కోసి నీ పాదాలపైన వేసేస్తాను అని అనగానే ఆ నామదేవుల వారి దృఢమైన సంకల్పాన్ని చూసి పాండురంగస్వామి వారు ఇలా అంటారు, నామదేవా, నువ్వు 100 కోట్ల అభంగాలను నువ్వు పాడుతావు, నీ నాలుక పైన ఇప్పటి నుండి సరస్వతి ఉంటుంది అని వరాన్ని ఇస్తారు. అప్పటి నుండి కూడా నామదేవుల వారు అభంగాలను పాడడం ప్రారంభిస్తారు. పాండురంగస్వామి వారు నామదేవుల వారి జీవితంలో చేసిన అద్భుతమైన లీలల గురించి మరొక భాగంలో తెలుసుకుందాం. ఈ అభంగాలను పాడుతూ పాండురంగస్వామి వారిని ఎలా తన వైపు, తన వెంట తిప్పించుకుంటూ తన వెంటే ఉండేటట్టు నామదేవుల వారు చేసుకున్నారు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. జై జై విఠల జయ హరి విఠల, జై జై విఠల జయ హరి విఠల, జై జై విఠల జయ హరి విఠల. శ్రీమాత్రే నమః.